Hi, welcome to Aadhan. నేను మీ డి శివ చౌదరి. సో ఈరోజు ప్రెసెంట్ మనం కొడంగల్లో ఉన్నాం. సో కొడంగల్కి ఎందుకు రావడం జరిగిందంటే రేవంత్ అన్న, సో ప్రెసెంట్ తెలంగాణ సీఎం రేవంత్ అన్న వాళ్ళ హోమ్ని మీకు చూపిద్దామని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గర రావడం జరిగింది. సో వెనకాల చూస్తున్నారు కదా ఇల్లు. సో రేవంత్ అన్న వాళ్ళ హోమ్ టూర్ చేయడానికి మనం కొడంగల్ రావడం జరిగింది. సో వచ్చేయండి, వెళ్ళిపోదాం రండి. సో ఇక్కడ ఒక పర్సన్ ఉండు, ఈ పర్సన్తో మాట్లాడదాం. హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు మల్లేష్ యాదవ్ అన్న.
మల్లేష్ యాదవ్. సో ఇక్కడ ఏం చేస్తారు మీరు?
ఇక్కడ వాచ్మెన్ చేస్తాను.
వాచ్మెన్గా. అంటే మీరే ఉంటారా, పెద్ద మనుషులు ఎవరన్నా ఉంటారా?
మే మేము ఉంటాం, మా ఫ్యామిలీ, మా అమ్మ నాన్న నేను.
ఓకే, అమ్మ నాన్న ఉన్నారా?
లేరు, దేవుని కాడికి వెళ్ళిపోయారు.
ఓకే, అంటే వీళ్ళ అమ్మ నాన్ననే ఇక్కడ సెక్యూరిటీగా ఉంటున్నారు. సో వాళ్ళ అమ్మ నాన్న లేరంట. సో హోమ్ టూర్ చూపించడానికి వచ్చినాం. అంటే రేవంత్ అన్నది హోమ్ టూర్ అంటే ఇల్లు ఇక్కడ కొడంగల్ ఎట్లా ఉంటుంది అనేది మన వ్యూవర్స్కి చూపించడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో రేవంత్ అన్న ఇల్లు మొత్తం చూపిద్దాం. చెప్తా ఏమి ఎక్కడ ఉంటాడు అన్న, ఎప్పుడు వస్తాడు, అంటే ఎప్పుడెప్పుడు వస్తాడు, ఎక్కడ ఉంటాడు, అంటే ఈ ఈ మొత్తం ఇంట్లల్లో అన్నకి ఎక్కడ మంచి ఫేవరెట్ ప్లేస్, సో అన్న ఏమేమి తింటాడు చెప్పగలవా నువ్వు?
చెప్పగలుగుతా.
చెప్పగలవా? రేవంత్ అన్న అంటే ఇష్టమా నీకు?
నాకు అది చాలా ఇష్టం, అభిమానం.
చాలా ఇష్టం, అభిమానమా? ఎందుకు?
ఎందుకు ఆయన అంటే నాకు ఇంతకుముందు తెలియకుండే, చిన్నగా ఉంటే ఈడికి వచ్చినప్పటి నుంచి సార్ అంటే నాకు తెలియ తెలియకుండే ఈడికి వచ్చినప్పటి నుంచి పదిహేను సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పనిచేస్తున్నాం సార్.
పదిహేను సంవత్సరాల నుంచి.
పదిహేను నుంచి సంవత్సరం పని చేస్తున్నాం. మా అమ్మ నాన్న ముందు వచ్చిన, నేను తర్వాత వచ్చిన, నేను చిన్నగా ఉన్నప్పుడు. ఈడికి వచ్చిన తర్వాత సార్ అనేది నాకు తెలియదు.
ఓకే
సార్ని కలిసిన తర్వాత అప్పుడు నాకు సార్ అని తెలియ తెలిసింది. రాజకీయం కూడా తెలియకుండా సార్.
ఓకే
ఇప్పుడు నేను రా ఏ వాయిస్కి వచ్చినాక రాజకీయం అనేది తెలిసింది. సార్ అంటే అప్పటి నుంచి తెలుసు పరిచయం.
ఓకే. అంటే ఫస్ట్ ఎప్పుడు చూసినావు నువ్వు సార్? నేను ఫస్ట్ టైం చూసినప్పుడు
ఫస్ట్ రెండు వేల ఐదులో చూసిన సార్.
రెండు వేల ఐదులో. నీ ఏజ్ ఎంత అప్పుడు?
అప్పుడు పదిహేను ఉంటుంది సార్.
పదిహేను సంవత్సరాలు ఉంటుంది. సో అప్పుడప్పుడే తెలివి మనకు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనకు రాజకీయాలు అంటే ఏంది, అసలు రేవంత్ అన్న అంటే ఎవరు అనేది తెలిసింది నీకు.
తెలిసింది సార్.
ఓకే, అప్పుడప్పుడు వస్తాడు కదా రేవంత్ అన్న ఇంటికి, నేను ఏమని పిలుస్తాడు?
వస్తాడు సార్. బాబు అంటాడు సార్.
బాబా అంటాడా?
నా పేరు గుర్తులేక అప్పుడు
ఓకే, బాబా అంటాడు.
సార్.
సో ఎప్పుడన్నా నిన్ను తిట్టిండా రేవంత్ అన్న?
అసలు తిట్టలేడు సార్, మంచిగా ఉంటాడు సార్, నవ్వుకుంటూనే ఉంటాడు.
ఎప్పుడన్నా పైసలు ఇచ్చిండా? ఎప్పుడన్నా పైసలు ఇచ్చిండా నీకు?
బాగానే ఇస్తారు సార్, బట్టలు ఇప్పిస్తారు, ఇక చెప్పులు లేకుంటే చెప్పులు ఇప్పిస్తారు, అన్ని ఖర్చులకు ఇస్తారు సార్.
ఓకే. సో అంటే రేవంత్ అన్నది హోమ్ టూర్ అయితే చూద్దాం. సో పదండి వచ్చేయండి, లోపలికి అయితే వెళ్తాం. మొత్తం చూపించాలి నువ్వు లోపల, ఓకేనా?
చూపిస్తా చూపిస్తా.
So మనం స్టార్టింగ్ మనం రాగానే ఎదురుగా మనకి ఇక్కడ ఇందిరాగాంధీ ఫోటో మనకు కనిపిస్తుంది. ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ తోటి రేవంత్ అన్న ఫొటోస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఓ అంటే రీసెంట్గా ఇవి పంచినాయి అనుకుంటా.
స్టిక్కర్స్
ఓకే, అంటే ఎవరన్నా ఇక్కడికి వచ్చి అన్నకు కార్డ్స్ అంటే పెళ్ళికి కానీ ఏమన్నా ఫంక్షన్స్ కానీ పిలవాలంటే ఇక్కడికి వచ్చి పిలుస్తారు అనుకుంటా.
పై పిలుస్తారు సార్.
అయితే ఇక్కడ వచ్చి కార్డులు ఇస్తారు కదా, సో మళ్ళీ రేవంత్ అన్న ఫోన్ చేసి చెప్తారా మీరు, అన్న ఇట్లా కార్డ్స్ వచ్చి మెసేజ్ అంటే ఫోటో తీసి పెడతారు.
ఇస్తారు సార్. మెసేజ్ పెడతాం సార్. మెసేజ్ పెడతాం పిఏకి సార్.
ఓకే, పేసరికి పెడతారు. సో మనం ఎంట్రీ కాగానే ఫొటోస్ మనం చూసినాం కదా, సో మొత్తం ఇల్లు ఒకసారి చూద్దాం. ఇటు డైనింగ్ హాల్. సో అంటే రేవంత్ అన్న వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని తింటాడా ఎక్కువ?
అవును సార్, ఇక్కడ కూర్చొని తింటారు సార్.
ఓకే, ఎక్కువ ఈ ఆరు చీరలలో ఎక్కడ కూర్చుంటాడు?
ఇక్కడ కూర్చొని తింటారు సార్.
ఓకే, ఆడ కూర్చొని తింటాడా? సో ఎవరెవరు వస్తారు రేవంత్ అన్న ఇక్కడికి వచ్చినప్పుడు? ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా వస్తారా?
ఫ్యామిలీ మెంబర్స్ రారు సార్. సార్ ఒకడు వచ్చి కూర్చొని తనతో పాటు కొడంగల్ లీడర్స్ ఉంటారు సార్.
ఓకే ఓకే
యేసుబాయ్ సేటు, ప్రశాంత్ సేటు, వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి కూర్చుంటారు సార్.
ఓకే
కూర్చొని కలిసి బాగా కలిసిమెలిసి ఫ్రెండ్స్ లాగా తింటారు సార్.
ఓకే.
సార్
సో ఈ తినేది టాపిక్ మళ్ళీ మనం మాట్లాడదాం. ఇల్లు అయితే మొత్తం చూద్దాం, వచ్చేయండి లోపలికి వచ్చి. సో అంటే రెండు డోర్స్ ఉన్నాయి ఇంటికి, ఇక్కడ నుంచి ఓపెనింగ్ అక్కడ నుంచి రావచ్చు, ఇక్కడ నుంచి కూడా రావచ్చు. నాకు తెలిసి ఇది ఇది రావడానికి ఎదురుగా ఉన్నది, ఇది పెద్ద డోర్ రావడానికి లోపలికి.
ఇది సార్.
ఓకే, మనం ఇక్కడ నుంచి అంటే గేట్ దగ్గర నుంచి గేట్ దగ్గర నుంచి డైరెక్ట్ మనం ఎంట్రీ ఇచ్చిన తర్వాత వస్తే ఇక్కడ నుంచి రావచ్చు, లేకుంటే అక్కడ నుంచి రావచ్చు. సో ఇక్కడ మనం చూస్తాం. తర్వాత ఇక్కడ రెండు ఈ రూమ్స్ ఏంది బ్రో?
సార్ ఇది గన్మెన్ రూమ్స్ సార్. ఇది Security security guards.
Okay, gunman. Okay, security వాళ్ళు ఉంటారా ఇందులో?
అవును సార్.
ఓకే, ఈ ఈ ఫస్ట్ రూమ్లో వచ్చేసి మొత్తం సెక్యూరిటీ వాళ్ళు ఉంటారంట. సో అమ్మ నాన్న కూడా ఇందులోనే ఉంటారా?
మా ఫ్యామిలీ పక్కన సార్.
ఓకే, పక్కనే ఉంటారు. సో ఇక్కడ ఉండే సెక్యూరిటీస్కి గన్మ్యాన్స్కి ఇది ఒక రూమ్ అనమాట. అంటే అన్నెంబడి రేవంత్ అన్నెంబడి వచ్చినప్పుడు ఎవరన్నా ఇక్కడ స్టే చేయడానికి ఈ రూము. ఈ రూమ్ ఏంది బ్రో?
ఈ రెండు ఒకటి
మొత్తం అదంతా ఒకటేనా? ఓకే ఓకే. సో ఇదంతా ఒకటే రూము, కానీ రెండు డోర్స్ ఉండడం జరిగింది దానికి. లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో ఇది హాల్. సో రేవంత్ అన్న వచ్చినప్పుడు ఇది హాల్. నాకు తెలిసి రేవంత్ అన్న ఇక్కడ ఎక్కడ ఈడ కూర్చుంటాడు రేవంత్ అన్న?
రేవంత్ అని ఇక్కడ కూర్చుంటాడు సార్.
ఓకే
కూర్చుంటాడు. లీడర్స్ వచ్చి ఎవరైనా వచ్చినా కార్యకర్తలు వచ్చినా లీడర్స్ నా పర్సనల్గా లీడర్స్ వచ్చి కూర్చుంటే మాట్లాడి వెళ్ళిపోతారు సార్.
ఓకే ఓకే. సో ఇది రేవంత్ అన్న వచ్చినప్పుడు ఈడ ఏమన్నా మీటింగ్స్ పెట్టుకోవాలంటే ఈడ అంటే రేవంత్ అన్నకు సపరేట్గా ఈడ మనకు సోఫా కనిపిస్తుంది రేవంత్ అన్న సపరేట్గా.
సార్
ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉదయిస్తుంటే అస్తమిస్తుంటే ఎండ మాత్రం వస్తుంది అనుకుంటా. ఇక్కడ నుంచి ఈ విండోల నుంచి ఉదయిస్తుంటే నాకు తెలిసి లోపలికి ఎంట్రీ వస్తుంది, సూర్య రశ్మి అనేది లోపలికి ఎంట్రీ ఇస్తుంది. సో అస్తమిస్తుంటే కూడా ఇక్కడ నుంచి ఇప్పుడు సాయంత్రం ఫోర్ థర్టీ అవుతుంది టైము. సో ఇక్కడ నుంచి మనకు ఎండ అనేది కనిపిస్తుంది. అంటే ఇల్లు డిజైన్ కూడా చాలా బాగా చేసిర్రు అనుకుంటా, ఎందుకంటే ఎండ కరెక్ట్ ఇంట్లో పడుతుంది. అంటే అస్తమిస్తుంటే ఇక్కడ ఎండ పడుతుంది అని అంటే అసలు చాలా గ్రేట్. ప్రతి ఒక్క ఇంట్లోకి సూర్యరశ్మి అనేది రావాలి, సూర్యకిరణాలు అనేటివి ఇంట్లోకి రావాలని చెప్పి చాలామంది అనుకుంటారు. ఎందుకంటే అందులో డి విటమిన్ అనేది మనకు సూర్యుని నుంచే వస్తుంది కాబట్టి అది మెయిన్ ఇంపార్టెంట్ మనకి. సో ఇది అంటే రేవంత్ అన్న ఇక్కడ కూర్చుంటాడు. ఒకవేళ ఈడ ఫ్యాన్ ఉండదు కాబట్టి ఈ టేబుల్ ఫ్యాన్ అప్పుడు యూజ్ చేస్తారా అన్న వచ్చినప్పుడు?
అవును సార్.
ఓకే, టేబుల్ ఫ్యాన్ ఇది యూజ్ చేస్తారనమాట. ఇంకా అన్నతోటి మాట్లాడేటప్పుడు ఎవరైనా గెస్ట్లు ఉంటే ఈ సోఫాల పైన కూర్చుంటారు అనుకుంటా. సో ఈ రూమ్ ఏంది బ్రో?
సార్ ఈ పిఏ సార్ వస్తారు. PA
P A. Okay
అంటే రేవంత్ అన్న పిఏలు వస్తారు కదా సార్.
ఓకే
ఇది computer system sir.
okay. So ఇది సపరేట్గా రేవంత్ అన్న పిఏకి, అంటే ఆ రూమ్లో ఏమో గన్మ్యాన్స్కి గన్మ్యాన్స్కి సెక్యూరిటీకి. సో ఇది సపరేట్గా అంటే పిఏ కోసం అనమాట. ఇది మొత్తం పిఏ రూమ్ అనమాట. సో ఇందులో అంటే పిఏకి ఏమైనా వర్క్ ఉంటే ఇక్కడ సిస్టమ్ వర్క్ ఏమైనా చేసుకోవాలంటే ఇక్కడ సిస్టమ్ వర్క్ చేసుకోవచ్చు అనుకుంటా. సో ఇక్కడ మనకు సిస్టమ్ కూడా కనిపిస్తుంది. సో ఇది పిఏ గురించి, అంటే సపరేట్గా ఏదన్నా వర్క్ ఉంటే చేసుకోవడానికి పిఏ. సో పిఏ వాళ్ళ కోసం ఇదంతా అనుకుంటా. సో ఇవేంటి బ్రో?
అవి Guarantee cigarettes.
బియ్యం సంచులే అవి? Okay, ఆహా, ఓకే. చాలా. సో అది వాష్రూమ్ అనుకుంటా. ఇదేంటి, అదే రూమా?
అదే రూమ్ సార్.
ఓకే, అంటే ఒకదానికి ఒకదానికి అటాచ్ ఉంది మొత్తం. ఓకే, ఒకసారి మనం మీదికి పోదాం, మీదికి పోయి మొత్తం చూద్దాం. ఒక్కసారి మీదికి పోదాం, వెళ్దాం రండి, వచ్చేయండి, మీదికి వెళ్దాం. మనం పైకి వెళ్తుంటే ఇక్కడ మనకి చెట్లు కనిపిస్తున్నాయి. ఇది ప్లాస్టిక్ లేకుంటే Plastic వే?
Plastic sir. సో
అదే నేను వాటర్ ఆయిల్ ఏందని అందాం అనుకున్నా, కానీ పట్టుకుంటే మనకి ప్లాస్టిక్ అనే అర్థమైపోతుంది. సో ఈడ కూడా కొన్ని సోఫాలు ఉన్నాయి. సో పైనకి అందరు అలో ఉంటుందా? పైనకి అందరు రావచ్చా?
సారు సారు పర్సనల్ పోయి ఉన్న వాళ్ళు వచ్చేస్తారు సార్.
ఓకే, అంటే సార్కి పర్సనల్గా అంటే ఎవరు క్లోజ్ ఉంటారో వాళ్ళు పై వరకు వస్తారు.
ఈడ కూర్చుంటారు సార్ పర్సనల్.
ఓకే
సార్ వచ్చి పర్సనల్గా ఇద్దరు ముగ్గురు వచ్చి కూర్చుంటారు సార్.
ఓకే, సార్ ఇంట్లో కూర్చుంటాడా? సో రేవంత్ అన్న వచ్చినప్పుడు రేవంత్ అన్న ఈ సోఫాలో కూర్చుంటాడంట.
ఇంట్లో కూర్చుంటారు.
సో వేరే వాళ్ళ గెస్ట్లు ఎవరైనా పర్సనల్గా అంటే పర్సనల్గా ఎవరైనా మాట్లాడుకో మాట్లాడాలనుకుంటే అందులో కూర్చుంటారు.
అవును సార్. అవును సార్.
సో ఇక్కడనే టీవీ చూస్తాడా రేవంత్ అన్న?
టీవీ ఇక్కడ వస్తారు సార్.
ఓకే
మళ్ళీ లీడర్స్ ఉంటే ఏమైనా తింటుంటే చూస్తారు సార్.
ఓకే. సో రేవంత్ అన్న ఇక్కడ కూర్చొని ఇక్కడ టీవీ చూస్తాడు. ఇక మిగతా వాళ్ళు ఎవరైనా కూర్చోవాలనుకుంటే ఈ చైర్స్ యూజ్ చేస్తారు నాకు తెలిసి కదా.
అవును సార్. అవును సార్. ఈ చైర్స్ లీడర్ వచ్చి ఎక్కువ మంది వచ్చిన అనుకో దీని మీద కూర్చుంటారు సార్.
ఒకసారి అది ఓపెన్ చేయి, ఎట్లా ఓపెన్ చేస్తారు? ఓకే, సో ఎవరన్నా వచ్చినప్పుడు వీటిపైన కూర్చో కూర్చుంటారు అనమాట. అంటే ప్లేస్ ఎక్కువ సరిపోదు కదా ఇక్కడ. సో రేవంత్ అన్న ఆడ కూర్చొని ఇంకా అంటే స్పెషల్ గెస్ట్లు ఎవరన్నా అంటే మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరన్నా జెడ్పీటీసీలు ఉంటే ఇక్కడ కూర్చుంటారు. ఇక మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లేస్ లేకుంటే వేసి, అంటే ఇవి బాగున్నాయి చైర్స్, అంటే ఎక్కువ ప్లేస్ ఆక్రమించకుండా. సో ఫోల్డ్ చేసేసి పెట్టేయడం, మళ్ళీ పెట్టేయడం. ఓకే, బాగుంది. సో ఒకసారి బయటకు పోదాం ఇది. సో అంటే బాల్కనీ కూడా చాలా బాగుంది.
ఈరోజు సారు నిలబడతారు సార్ ప్రజలకు.
ఓకే, ఇది బాల్కనీ. ఓకే. సో ఒకవేళ అంటే ఎవరన్నా ఎక్కువ మంది వచ్చినప్పుడు పైన వచ్చి నిల్చుంటాడు అనమాట.
నేను బయట వచ్చి చూపిస్తాను సార్.
ఓకే, ఇట్లా అంటాడు అన్న అప్పుడప్పుడు.
అభిమానంతో సార్.
ఓకే, సో అభిమానులు అందరూ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ నుంచే చూస్తాడు రేవంత్ అన్న.
అవును సార్.
ఓకే, సో అంటే చాలా బాగా ప్లాన్ తోటి కట్టించిండు అన్న, చాలా బాగుంది ఈడ మొత్తం. అంటే ఇక్కడ లొకేషన్ కానీ ఇదంతా. సో ఈ గార్డెన్ అంతా చూస్తున్నారు కదా. సో ఎప్పుడన్నా ఎప్పుడన్నా మన్మన్ తోటి వచ్చిండా అన్న వాళ్ళ కూతురు?
కూతురుతో వచ్చింది సార్, ఫ్యామిలీతో వచ్చి
ఓకే, అంటే వాళ్ళ బాబుతోటి ఎప్పుడన్నా ఇక్కడ ఆడుకోవడం కానీ మన గార్డెన్లా చేసిరా?
చేసింది సార్.
ఓకే, ఎక్కువ ఇప్పుడు గార్డెన్లు ఎక్కువ
ప్రజలకు కూడా చూపించింది సార్ ఇట్లా ఎత్తుకొని.
ఈడనా?
ఇక్కడనే సార్.
ఓకే, ఈ నుంచి పైనుంచి.
పైనుంచి.
ఓకే, సో అంటే రేవంత్ అన్నకి మనవడు పుట్టినప్పుడు సో కొడంగల్లో కొడంగల్ ప్రజలకు అందరికి చూపించాలి కాబట్టి సో ఇక్కడ నుంచే చూపించడం జరిగిందంట. సో రేవంత్ అన్న సో అది చెప్పడం జరుగుతుంది. సో అంటే నువ్వు చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చినావు కదా, అంటే చిన్నగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం నీకు ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చినాక వచ్చినావు కదా, వచ్చినప్పటి నుంచి ఈయనే ఉన్నావా వెళ్ళిపోయి వస్తా ఉన్నావా?
అవును సార్. అవును సార్. లే ఇక్కడనే ఉంటా సార్.
ఇక్కడ ఏ పోవాలనిపిస్తలేదా?
పోవాలనిపిస్తలేదు సార్. ఎక్కడన్నా నేను హైదరాబాద్ వెళ్ళిపోయినా సార్. నాకు మా అమ్మ నాన్న అదే పని చేసుకో అన్నారు. అయిన తర్వాత నాకు ఇది ఇల్లు నచ్చింది సార్.
ఓకే
నాకు సార్ అభిమానం కాబట్టి ఏమైనా ప్రోగ్రాలు అవి ఉన్నాయనుకో సార్ ఇక్కడికి వచ్చేస్తా సార్.
ఓకే.
ఇక్కడికి వచ్చిన సార్తో అభిమానంతో ఎక్కడైనా ప్రోగ్రామ్ ఉన్నాను వెళ్ళిపోతా సార్.
సో ఇక సారెంబడే ఉండాలనుకుంటావు ఎక్కువ.
అవును సార్.
ఇక అంటే రేవంత్ అన్న ఎంబడి ఎక్కువ ఉండడానికి ప్రయత్నిస్తాడంట, ఎందుకంటే అభిమానిగా, అంటే రేవంత్ అన్న వ్యక్తిత్వం అంత మంచిది కాబట్టి సో జనాల్లో కలిసిపోయి ఉంటాడు కాబట్టి సో మన తమ్ముడు కూడా ఎక్కువ అన్నని ప్రేమిస్తాడు కాబట్టి సో అన్న ఎంబడి ఎక్కువ తిరగాలనుకుంటున్నాడు. సో నువ్వు కూడా అన్నలాగా పొలిటీషియన్ కావాలనుకుంటున్నావా మరి?
అవును కావాలనుకుంటున్నాను సార్.
కావాలనుకుంటున్నావా? సో అంటే అంటే రేవంత్ అన్న పాలిటిక్స్కి ఎంట్రీ ఇచ్చే వాళ్ళకి చాలా మందికి ఇన్స్పిరేషన్ అవుతాడు. ఎందుకంటే అంత మంచిగా జనాలలో ఎట్లా ఉండాలి, ఎట్లాంటి పాయింట్స్ మాట్లాడాలి అంటే పొలిటికల్కి ఒక చిన్న ఏజ్లో ఎంట్రీ ఇచ్చిండు అన్న. ఇచ్చేసి ఇప్పుడు ఇంత సీఎం స్థాయికి వచ్చిందంటే ఎన్నో స్ట్రగుల్స్ పడి వచ్చిండు. సో అన్న చాలా మందికి ఇన్స్పిరేషన్. సో అట్లా తమ్ముడు కూడా అంత అంటే అన్నని చూసి ఇన్స్పైర్ అయ్యి ఏదో ఒకటి చెయ్యాలి, సో అన్నతోటే ఉండాలనుకుంటున్నాడు కాబట్టి అన్నను ఎంత అభిమానిస్తుండో మనకు అర్థమవుతుంది.
సీఎం అయిన తర్వాత నేను మంచి సింగర్ అవుదాం అనుకున్నా సార్.
ఓకే, సార్ సీఎం అయింది కాబట్టి సింగర్ అవుదాం అనుకుంటున్నావు, అంటే పాటలు పాడతావు నువ్వు మంచిగా?
అనుకున్నా సార్. అప్పుడప్పుడు అది గుర్తుకొచ్చినప్పుడు పాట పాడతా సార్ అనుకో.
ఏదో ఒక పాట పాడు.
ఒక చిన్న స్కూల్ పిల్లలు ఏమైనా ఉన్నది అది పాడతా.
ఓకే పాడు.
గురువు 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 మీ పిల్లలు వచ్చినాము గురువు, గురువు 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 మీ పిల్లలు వచ్చినాము గురువు, చదువుకునే వాళ్ళము గురువు మీ పిల్లలు వచ్చినాము గురువు, మీరు చదువు నేర్పే వాళ్ళు గురువు, మమ్మల్ని కొట్టకుండి సారు, చదువు పేరు తెచ్చి ఈ స్కూల్కి నెంబర్ వన్ తెస్తా సారు, అమ్మ నాన్నల పేరు నిలబెడతాను నేను సారు.
ఓకే ఓకే అంటే ఇప్పుడిప్పుడు అంటే పాటలు అంటే సింగర్ అవ్వాలని ఎక్కువ ఇష్టమా?
అవును సార్.
ఏమన్నా ఫోక్ సాంగ్స్ వస్తాయా?
అంటే ఎక్కువ రాదు సార్, అంటే గుర్తు వస్తాయి సార్, అంటే అప్పుడే స్పాట్లో రాదు సార్, టైం పడుతుంది సార్.
ఎక్కువ రావు. ఓకే, ఎప్పుడన్నా అన్న పైకి వెళ్తూ ఉంటాడా?
పనికి వెళ్ళాను సార్.
ఏం వెళ్ళాడు. ఓకే, సో అంటే ఇక్కడనే ఎక్కువ అన్న అంటే ఒకవేళ గాలికి కానీ జనాలు ఎవరన్నా వచ్చినప్పుడు ఇక్కడ నుంచి అక్కి ఇక్కడ నిలబడి మాట్లాడతాడంట అన్న ఎక్కువ రేవంత్ అన్న.
వాతావరణం
సో రేవంత్ అన్న సీఎం అయింది కదా, ఎట్లా అనిపించింది నీకు?
చాలా ఆనందం అనిపించింది సార్. బా బాధ ఏం లేదు సార్, మంచి ఆనందం ఉంది సార్. సార్ సీఎం కావాలని మేము అందరం కోరుకుంటాం సార్. అంతే సార్ సీఎం అయింది సార్, అంతే.
ఓకే,
ఇక
సో హ్యాపీగా ఫీల్ అవుతున్నావు. సో సీఎం అయినాక ఇప్పటి వరకు వీడికి రాలే కదా?
వీడికి రాలేడు సార్.
ఓకే, సో నాకు తెలిసి ఇప్పుడు అన్న సీఎం అయ్యి ఒక సిక్స్ డేస్ ఏమవుతుంది, సో ఆరు రోజులు ఏమవుతుంది. సో ఈడికి వస్తే మాత్రం నాకు తెలిసి ఇదంతా ప్రజలతో మొత్తం నిండిపోతుంది అనుకుంటా పబ్లిక్ తోటి. సో అప్పుడు కూడా అన్న ఈడికే వచ్చి నాకు తెలిసి సీఎం అయిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడనే తిరుగుతున్నా కదా, ఈ ప్లేస్లలోనే ఏడునో ఈడనే నిల్చొని అన్న అందరికీ అందరితోటి మాట్లాడతాడు అనుకుంటా.
ఈ ప్లేస్లో ఉంటారు సార్,
సో ఒకసారి మనం మళ్ళీ సో అన్న వచ్చినప్పుడు ఎక్కువ ఎక్కడ ఉంటాడు, ఎక్కువ ఏడు ఉండడానికి ప్రయత్నిస్తాడు అన్న?
పైన ఉంటారు,
ఇక్కడ పైనే. సో రేవంత్ అన్న వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఏడ బెడ్రూమ్స్ ఏడు ఏడ పండుకుంటారు?
ఇక్కడనే ఉంటారు సార్.
ఓకే, ఇది బెడ్రూమా? ఓ అది
అది వాళ్ళ అన్న సార్, తిరుపతి ఉంటారు సార్.
ఓకే,
కొడంగల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సార్ ఆ సారు.
అవునవును, తిరుపతి రెడ్డి గారు అన్నతోటి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నా. ఉన్నాడా అన్న ఇక్కడ?
అన్న లేడు సార్, ఆ సార్ దగ్గర ఉన్నాడు సార్.
ఓకే, సో రేవంత్ అన్న వచ్చినప్పుడు ఇది రేవంత్ అన్న బెడ్రూమ్ అనమాట. సో మనకు లోపలికి వెళ్ళే ఎంట్రీ మనకు లేదు, ఎందుకంటే అంటే ప్రైవసీ ఉంటుంది కాబట్టి బెడ్రూమ్కి. సో మనం లోపలికి వెళ్ళొద్దు కాబట్టి. సో ఇది అంటే మొత్తం చూస్తే మనకు సింపుల్గా చాలా బాగా కట్టించిండు అన్న. సో మనం ఎంట్రీ చేయగానే హాలు అంటే కూర్చోవడానికి, ఎవరితోటైనా మాట్లాడాలనుకుంటే కూర్చోవడం, మళ్ళీ దాని తర్వాత కింద ఎక్కువ జనాలు ఉంటే మళ్ళీ ఏదైనా ప్రైవేట్గా ఏదైనా మాట్లాడాలనుకుంటే మళ్ళీ పైకి వచ్చి ఇక్కడ మాట్లాడడం. సో రెండు సెట్ చేసుకోండి అన్న, కింద ఒకటి పైన ఒకటి. సో బెడ్రూమ్స్ ఇవి. నాకు తెలిసి అన్న ఇక్కడికి వచ్చినప్పుడు ఎన్ని రోజులు ఉంటాడు ఒకవేళ కొడంగల్కి వస్తే?
అంటే రెండు రోజులు మూడు రోజులు ఉంటారు సార్, ఎక్కువ ఉన్నాడు సార్.
రెండు రోజులు మూడు రోజులు ఉంటాడు. ఓకే, దాని తర్వాత ఇంకెళ్ళిపోతాడు.
అప్పుడు అంటే ఉంటున్నాయి సార్, ఓ పది రోజులు ఇరవై ఉంటున్నాయి సార్. ఇప్పుడు సీఎం అయింది కదా సార్, ఉండలేకపోతున్నాడు ఆయన అసెంబ్లీలోకి వస్తున్నాడు.
ఓకే ఓకే, అదే ఎమ్మెల్యే అయిన తర్వాత రావడానికి అంటే ఎంపీగా ఎమ్మెల్యేగా చాలా బిజీగా ఉంటారు కాబట్టి ఇక్కడికి రాలేకపోయారు. అంటే అవి రెండు అంటే పదవులు లేనప్పుడు ఎక్కువ ఇక్కడ ఉండి జనాలలో ఉంటుండే. బట్ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అయినప్పుడు ఏంటంటే మనం ఎక్కువ అసెంబ్లీ కానీ పార్లమెంట్ అన్నప్పుడు ఢిల్లీలోనే ఎక్కువ ఉండాల్సి వస్తుంది కాబట్టి సో అన్న ఎక్కువ ఎక్కువ అక్కడనే ఉంటాడు. సో అన్న ఇక్కడ ఎక్కడన్నా ఇక్కడ ఎప్పుడన్నా పండగలు సెలబ్రేట్ చేసుకున్నా ఏ ఏ పండుగలకి ఇక్కడికి రావడం జరుగుతుంది?
కింద సార్.
ఆహా, పండగలకు వస్తాడు ఇక్కడికి? ఏ పండుగకు వస్తాడు అన్న?
పండుగలకు వస్తారు, జమ్మి పండుగ రోజు వస్తారు సార్, కంపల్సరీ వస్తారు.
ఓకే, జమ్మి పండుగ అంటే దసరా పండుగ. ఓకే ఓకే, దసరా పండుగ ఇది ఈయనే ఉంటాడు సంవత్సరం సంవత్సరం.
దసరా పండుగ సార్. సార్ సంవత్సరం వస్తారు సార్, దీపావళి ఒకటి వస్తారు సార్.
ఓకే, దీపావళికి కూడా వస్తాడా? సో దసరా పండుగకి దీపావళికి ఇక్కడికే వస్తాడు అంట రేవంత్ అన్న. సో చాలా బాగుంది రేవంత్ అన్న వాళ్ళ ఇల్లు అయితే, అంటే మనకు చూడ్డానికి అయితే సింపుల్గా చాలా బాగుంది. మనం ఈ కర్టన్స్ కూడా ఒకవేళ తీయాలనుకుంటే ఇక్కడ నుంచి మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ కూర్చొని కూడా ఎవరు వస్తారు ఎంట్రీ నుంచి ఎవరు వస్తారని కూడా మనం చూడవచ్చు ఇక్కడ నుంచి.
సో మొత్తానికైతే అన్న బెడ్రూమ్ అంటే లోపలికి ఎంట్రీ ఇవ్వలేదు కాబట్టి అదొక్కటి చూపించలేకపోయినా, ఇల్లు అయితే మొత్తం చూపించిన. సో అన్న డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్దాం ఇప్పుడు, కిచెన్కి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్దాం. సో అన్న ఇష్టమైన ఫుడ్ ఏందో మనం తెలుసుకుందాం. సో ఈడ అమ్మ నాన్న ఇద్దరు పని చేస్తారు కదా, నాన్న సెక్యూరిటీగా ఉన్నాడు, ఈడ వాచ్మెన్గా ఉన్నాడు.
అవును సార్. అవును సార్.
సో అమ్మ వంట చేస్తుందా?
అమ్మ వంట చేస్తారు సార్.
సో అంటే వీళ్ళ అమ్మనే వంట చేస్తుంది కాబట్టి అంటే రేవంత్ అన్నకి ఇష్టమైన ఫుడ్ ఏందో మనల్ని అడుగుదాం. ఎందుకంటే రేవంత్ అన్నకు వండి పెట్టింది వీళ్ళు కూడా తింటారు, అవునా?
అవును సార్.
వండిందే మీరు తింటారు కదా. కిచెన్లోకి ఒకసారి పోదాం, వచ్చేయండి. సో ఇది కిచెన్. కిచెన్ పక్కనే పూజ గది కూడా లోపల ఉంది. సో మీరు చూడడం జరిగింది, ఎందుకంటే నేను ఈరోజు నాన్ వెజ్ తిన్నా అందుకని లోపలికి వెళ్ళట్లే నేను. మొత్తానికి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గరికి మనం రావడం జరిగింది. అంటే ఇది మోబులా? ఓకే, అదే ఇట్లా అంటే మనము మనం ఇష్టము ఈ ఇష్టం వచ్చిన సైడ్ అంటే మన ఐటమ్స్ ఇక్కడ పెట్టేసి మనకు కూర్చున్నప్పుడు అక్కడ వాళ్ళకు అందడానికి ఇట్లా అంటే అక్కడ వరకు వెళ్ళడానికి అది అది మనం రోల్ చేయొచ్చు.
అంటే ఇక్కడ పెట్టేస్తే ఇట్లా
సో అంటే రేవంత్ అన్నకి ఇష్టమైన ఫుడ్ ఏంది చెప్పు?
నాటుకోడి సార్.
నాటుకోడి. సో అంటే పొద్దున లేవంగానే ఈ ఎట్లుంటుంది యాక్టివిటీ అన్న? పొద్దున లేవంగానే ఏం చేస్తాడు రేవంత్ అన్న?
వేడి నీళ్ళు తాగుతాడు సార్.
వేడి నీళ్ళు తాగుతాడు.
రెండు గ్లాసులు వేడి నీళ్ళు తాగుతాడు సార్.
రెండు గ్లాసులు రెండు గ్లాసులు వేడి నీళ్ళు తాగుతాడు అంట ఫస్ట్. ఓకే
తర్వాత పది నిమిషాల తర్వాత చాయ్ తాగుతాడు సార్.
ఓకే.
చాయ్ తాగిన తర్వాత
కాఫీ తాగుతాడా చాయ్ తాగుతాడా ఎక్కువ అన్న రేవంత్ అన్న?
కాఫీ తాగుతాడు సార్.
కాఫీ తాగుతాడు. ఓకే.
కాఫీ తాగిన తర్వాత ఒక టైం అయిందరే ఒకసారి వచ్చేస్తారు సార్ టిఫిన్కి. మంచిగా రొట్టెలు చపాతీలు చేస్తే ఇంత నాటుకోడి చేస్తాం సార్. ఇక juice water melon sir juice తాగుతాడు.
Okay ఓకే. పుచ్చపండు పుచ్చపండు అంటే వాటర్ మిలన్ జ్యూస్ తాగుతాడంట. ఓకే
తాగిన తర్వాత వెళ్ళిపోతాడు సార్.
ఓకే. ఇంకా బయట జనాలతో మాట్లాడడానికి వెళ్ళిపోతాడు.
అవును సార్.
అన్న ఏమేమి తింటాడు? ఓన్లీ నాటుకోడి ఒకటేనా?
నాటుకోడి ఒకటి సార్. నాటుకోడి ఇంత పప్పు సాంబారు ఇంత అన్నం చేస్తాం సార్.
ఓకే ఓకే. స్వీట్స్ ఏమైనా తింటాడా? ఇష్టమైన స్వీట్ ఏది అన్నకి?
తెలియదు సార్.
తెలియదు. ఓకే. చపాతీలు కానీ రొట్టెలు కానీ ఏమైనా తింటాడా?
చపాతీలు రొట్టె తింటారు సార్.
ఏ రొట్టె? జొన్న రొట్టెలు తింటాడా?
ఎక్కువ జొన్న రొట్టె తింటారు సార్.
సో జొన్న రొట్టెలు ఎవరు చేస్తారు? మీ అమ్మనే.
మమ్మీ చేస్తాను సార్.
ఎన్ని రొట్టెలు చేస్తారు జొన్న రొట్టెలు?
సార్కి రెండు చేస్తాను సార్.
ఓకే. మరి నువ్వు తింటావు జొన్న రొట్టెలు?
నేను
తినవా? ఏ నిజం చెప్పు, అన్న తిన్న తర్వాత నువ్వు తింటావు కదా?
సార్ నేను తింటా సార్.
తింటావు జొన్న రొట్టెలు తింటావా?
ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా తింటా సార్ మా దాంట్లో.
ఓకే. సో రేవంత్ అన్న తినేసినాక మళ్ళీ నువ్వు మీ అమ్మ నాన్న ముగ్గురు కూర్చొని తింటారు అనమాట.
సార్.
ఓకే. లాస్ట్ టైం ఎప్పుడు వచ్చిపోయిండు అన్న ఈడికి ఇంటికి?
అప్పుడు ఎలక్షన్ టైంలో వచ్చింది సార్.
ఓకే, ఎలక్షన్ టైంలో వచ్చిపోయిండు.
అంతే సార్, ఇంతవరకు రాలేదు సార్.
సో ఓకే, రేవంత్ అన్నతో నువ్వు ఎప్పుడన్నా ఏమన్నా మాట్లాడినా?
ఎప్పుడు మాట్లాడను సార్.
ఎప్పుడు ఏం మాట్లాడలేదు, సార్ అని చెప్పేసి వెళ్తావు.
Good morning sir, good afternoon, good evening అంతే సార్.
Okay, అంతే అంతే చెప్తావు. ఎప్పుడన్నా నేను పిలిచిండా?
బాబా అని పిలుస్తారు సార్. ఏమైనా చాయ్ అవి అవి అడుగుతారు సార్ సార్ బాబా అని పిలుస్తారు సార్.
ఓ ఓకే ఓకే
మంచిగా పేరు బట్టి పలుకుతారు సార్ అప్పుడప్పుడు.
ఓకే. ఏ అప్పుడప్పుడు పేరు గుర్తుండదు కాబట్టి బాబాని పిలుస్తాడు. బాబా అనగానే ఉరికొస్తావు ఇంకా నువ్వు.
ఉరుకు తెస్తా సార్ ఎక్కడంట
ఓకే, వచ్చి ఏమంటావు? చెప్పండి సార్ అంటావా?
సార్, చెప్పండి సార్ అంట.
ఓకే. రేవంత్ అన్న అంటే ఎందుకు నీకు అంత ఇష్టం?
రేవంత్ అని అంటే నాకు చాలా ఇష్టం. అంటే అప్పుడు చాలా మంది బ్రజ్ జనాలు కూడా రేవంత్ అన్న మీద అభిమానం ఉంది కదా సార్, వాళ్ళని చూస్తే నాకు కూడా అభిమానం ఇచ్చింది సార్.
అభిమానం. ఓకే, అంటే ఇంతమంది జనాలు అన్నను ఎందుకు ఇంతగానం ప్రేమిస్తున్నారు అని అనుకున్నావా?
అవును సార్, అందుకే నేను కూడా నాకు అభిమానం ఉంది సార్, అందుకని చాలా అభిమానం సార్ రేవంత్.
ఓకే ఓకే. ఇక్కడ మనం బయట ఎవరన్నా ఎక్కువ పబ్లిక్ వచ్చినప్పుడు, అంటే అన్న అభిమానులు కానీ అనుచరులు ఎవరన్నా వచ్చినప్పుడు, సో లోపల కొంతమందికి ప్లేస్ ఉంటుంది, మళ్ళీ బయట ఉంటే మొత్తం ఎండ కొడుతుందని, సో అన్న ఇక్కడ నీడకి మొత్తం ఇది చేయించడం కూడా చూ చూడడం జరుగుతుంది. చూడండి, మీరు ఏడుంటారు మరి? నువ్వు అమ్మ అమ్మ అదే మీ రూము?
మా మా రూమ్స్ అక్కడనే సార్.
ఓకే. సో అన్న ఇప్పుడు వచ్చిండు అనుకో, ఈడ కింద జనాలు ఎక్కువ వచ్చినప్పుడు కిందికి దిగుతాడు ఎప్పుడన్నా అన్న?
దిగుతారు సార్.
అన్న ఏడ కూర్చుంటాడు?
రచ్చబండ కట్టమీన సార్.
ఓకే, ఇది రచ్చబండ. సో అన్నది ఇది రచ్చబండ అనమాట. అంటే మనం చూస్తాం పల్లెటూర్లల్లో, అంటే రచ్చబండ అంటే ఒక పెద్ద చెట్టు ఉండి, అంటే మర్రి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఉండి అక్కడ కూర్చొని పంచాయతీలు చెప్తా ఉంటారు. సో అట్లా ఈడ రచ్చబండ అని చెప్పేసి అన్న ఇక్కడ చైర్ పైన పైన కూర్చొని ఈ చెట్టు కింద కూర్చొని అన్న ఎవరన్నా వచ్చినప్పుడు మాట్లాడతాడంట. సో మంచిగా ఉంది. అంటే ఎంట్రీకి కూడా స్టెప్స్ లాగా మొత్తం ఇట్లా వచ్చి చాలా బాగుంది. ఈడ కూర్చుంటాడు అన్న.
అవును సార్, ఇక్కడ కూర్చుంటే ఎండక సెక్యూరిటీ ఉంటుంది సార్.
ఓకే ఓకే. సో అన్న డ్రైవర్ కూడా వచ్చేసిండు. అన్న డ్రైవరు, అన్న నీ పేరేం పేరు అన్న? అశోక్ కుమార్. సో అశోక్ కుమార్ అన్న డ్రైవర్ అంట. సో అన్న కూడా వచ్చిండు, అన్నతోటి కూడా మనం మాట్లాడదాం. సో జనాలు ఈడ వచ్చినప్పుడు మొత్తం నిండిపోతారా? ఓకే
జాగా దొరక బైకులో కూడా అన్ని టైట్ అయిపోయింది.
ఓకే. సో ఇది రేవంత్ అన్న హోమ్ టూర్. సో ఎట్లా అనిపిస్తుంది మీరు చెప్పండి. అంటే ఒక నా సామాన్య కుటుంబం నుంచి వచ్చి, అంటే ఒక చిన్న ఏజ్లో పొలిటీషియన్గా ఎదిగి, అంటే ఒక రాష్ట్రానికి సీఎం అయిందంటే అంత మామూలు విషయం అయితే అస్సలు కాదు. ఎన్నో స్ట్రగుల్స్, ఎన్నో కష్టాలు, ఎన్నోసార్లు జైలుకి వెళ్ళి, అంటే ఈయన మీద ఎన్నో నిందలేసి ఎన్ని చేసినా ఆఖరికి ఆయన ఒక పోరాట యోధుడిలాగా సీఎం కావడం జరిగింది, మనం అందరం చూసినాం. సో అంటే సింప్లిసిటీకి మారుపేరు రేవంత్ అన్న. సో మనం ఇక్కడ చూస్తే మనకు అర్థమైపోతుంది రేవంత్ అన్న ఇల్లు ఇదంతా.